సాధారణంగా డైరెక్టర్లు తమ సినిమాల విషయంలో కొన్ని ఫార్ములాలను పాటిస్తుంటారు. ఈ ఫార్ములాకి తగ్గట్టే స్టోరీలను డెవలప్ చేస్తారే తప్ప మార్పులు చేర్పులు వంటివి చేయరు. కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ కోసం మాత్రం డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఒక రూల్ని బ్రేక్ చేసేశాడు. తారక్ చేస్తున్న డ్రాగన్ సినిమాలో కొంచెం రొమాంటిక్ టచ్అప్ కూడా ఇస్తున్నాడని తెలిసింది. మన తారక్ అండ్ హీరోయిన్ల మధ్య ఒక రొమాంటిక్ లవ్ ట్రాక్ని సెట్ చేస్తున్నాడని టాక్ వినిపిస్తుంది. నిజానికి ప్రశాంత్ నీల్ తీసిన కేజీఎఫ్ మరియు సలార్ సినిమాల్లో హీరో హీరోయిన్ల మధ్య పెద్దగా రొమాన్స్ ఉండదు. కేజీఎఫ్లో మెహబూబా అనే పాటలో తూతూ మంత్రంగా లాగించాడు. కానీ సలార్లో మాత్రం ఆ ట్రాక్ కూడా లేదు. కానీ డ్రాగన్ సినిమాలో మాత్రం పూర్తి స్థాయిలో ఒక రొమాంటిక్ ట్రాక్ ఉంటుందని సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. సాధారణ కమర్షియల్ సినిమాల తరహాలో ఇందులో రొమాన్స్ మరియు పాటలు కూడా ఉంటాయని చెప్తున్నారు. అంతేకాదు, మాస్ స్టెప్పులు వేయడంలో తారక్ తోపు కాబట్టి ఒక ప్రత్యేకమైన డ్యాన్సింగ్ సాంగ్ కూడా డిజైన్ చేశారని అంటున్నారు. ఎన్టీఆర్ అన్నాక డ్యాన్స్ తప్పకుండా ఉండాలి కాబట్టి అదే దృష్టిలో పెట్టుకునే ఒక స్పెషల్ సాంగ్ పెట్టాడని ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. ఈ రెండింటికి మించిన మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే తారక్ క్యారెక్టర్కి కొన్ని అదనపు అంశాలు కూడా జోడించారంట. వాస్తవానికి స్క్రిప్ట్ని ఫైనల్ చేశాక అందులో జోక్యం చేసుకుంటానంటే డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అస్సలు ఒప్పుకోడు. ఇప్పటి వరకు పనిచేసిన హీరోలతో అలాంటి అగ్రిమెంట్ కుదుర్చుకున్నాకే అతడు సినిమాలను రూపొందించాడు. కానీ తారక్ విషయంలో మాత్రం అలా కాదు. అతని సూచనల మేరకు పాత్రలో కొన్ని మార్పులు చేసినట్లు తెలుస్తుంది. ఎంతైనా తారక్ తనకు బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి అతని కోసం ప్రశాంత్ నీల్ తన రూల్స్ని బ్రేక్ చేశాడని అర్థమవుతుంది. మరి వీరి కాంబినేషన్లో వచ్చే సినిమా అంచనాలకు తగ్గట్టే వైల్డ్గా ఉంటుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.